ఈ వారాహి దీక్షలు అవి ఇవి ఎందుకు వచ్చినట్టు?
ఆషాఢ మాసంలో ముహూర్తాలు అవి ఏమి ఉండకుండా ఒక ఫెస్టివల్లే జరగదు అన్నట్టుగా లేకుండా జనాలు తోచి తోచకుండా ఉండిపోవడం, ఏదో వేరే కాలక్షేపం చేయకుండా ఉండకుండా ఇలా వారాహి నవరాత్రులు
మైండ్ చేసుకోకుండా కాకుండా ఆషాఢ మాసంలో అవి ఇవి పెడతా ఉంటారు.
ఒక ఫేమస్గా ఈ వారాహి అమ్మవారి ఈ 9 రోజులని తమిళనాడులో ఆషాఢ మాసం ఫేమస్. తెలుగులో ఆడి శుక్రవారము అని 4 వారాలు ఫేమస్గా చేస్తారు. మళ్ళీ ఆడి అమ్మవారికి వలగాపు సీమంతం అని ఒకరోజు ఫెస్టివల్ చేస్తారు, గాజులు వేసి అమ్మవారికి చేస్తారు. ఆడి కీర్తిక అని మురుగన్నికి ఫేమస్ ఆడి
ఎక్కడెక్కడ? తమిళనాడు.
తమిళనాడులో. అలా ఆడి మాసం అంతా విశేషంగా జరుగుతుంది. శ్రావణ మాసంలో ఆంధ్రాలో ఎలా ఉంటుందో అలా ఆడి మాసం అంతా తమిళనాడులో ఫేమస్గా అమ్మవార్లకి ఒక పూజ పునస్కారం, మనకు కూడా దైవం దగ్గరగా ఉండి ఒక ఇది గుర్తు చేసుకుంటూ ఉండకుండా ఏం ఫంక్షన్లు అవి జరగవు కాబట్టి ఈ నెల, అందుకని దేవుళ్ళకు ఒక ఇదిగా ప్రాముఖ్యతగా ఇచ్చారు. ఇప్పుడు ఈ వారాహి నవరాత్రులన్నీ కూడా ఇది కూడా ఒక ఉద్దేశం. ఈ 9 రోజులు ఈ నవరాత్రి అనేది అసలు ఇంతకు ముందు తెలియదు అసలు వారాహి అమ్మవారికి నవరాత్రులు ఉన్నాయని. ఓన్లీ మనకు తెలిసిన నవరాత్రి
ఈ pawan kalyan వల్ల బాగా పికప్ అయిపోయింది.
పికప్ అయింది.
ఆయన చేసుకోవడం కాకుండా ఆయన పేరు పెట్టినప్పటి నుంచి ఎత్తుకున్నారు మే. ఆ తర్వాత పేరు పెట్టిన తర్వాత నుంచి ఆయన పోయి దాన్ని కొండగట్టుకేసి వెళ్ళి కనకదుర్గమ్మ దగ్గరికి వేసుకెళ్ళి అవన్నీ చూశారు. చూసి ఏమైందంటే సరే అప్పటికి కూడా దాని మీద నారాహి అని అదని ఇదని ఇప్పుడు దాన్ని ఏం చేశాడు, నారాహి అన్న వాళ్ళ నోరు మూయించాడు. నోరు మూయించి ఏం చేశాడు, గెలవడమే కాకుండా ఇప్పుడు ఏమైపోయాడు, ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు. దీంతో ఏమైపోయింది, ఓ నాయన ఇదేదో ఎంత మంది రాత్రి పోయి ఆ స్టోర్లో వారాహి అమ్మవారు పూజ చేయాలట్ట అంటే అందరూ ఎగబడి వస్తున్నారు జనం.
అది కూడా ఏంటంటే దేవుళ్ళల్లో మనం చేసే పూజ త్వరగా మనం అనుగ్రహం దానికి దొరకాలి అంటే దానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ జంతువులు ఉన్న మొహాల ఉన్న అమ్మవారు దేవుళ్ళకి ఎక్కువ పవర్ ఉంటుంది.
అసలైన ఖచ్చితమైన పాయింట్ అంటే
ఇదే అసలు పాయింటా?
ఇది అసలు పాయింట్. వాళ్ళకి త్వరగా మనకి ఇదవుతాయి. అందుకే నరసింహస్వామి తీసుకున్నా కూడా ఒక పూజ ఒక 48 రోజులు ఒక ఇదాన్ని సంకల్పం చేస్తే కూడా చాలా పనులు అవుతాయి. అలానే ఇప్పుడు ఈమె వారాహి వరాహస్వామి వాళ్ళంతా ఒక మంచి హయగ్రీవ వీటికి ఎక్కువ ఇది ఉంటుంది అన్నమాట. హనుమాన్ ఆంజనేయ స్వామికి కూడా ఎక్కువ ఇది ఉంటాయి. దానివల్లే కొంచెం మనం ఏమనుకుంటే అది సంకల్పం జరగాలంటే ఇలాంటివి అని మొదలు పెట్టారు.
ఓ అసలు కీలకం చెప్పావు.
అసలు కీలకం వచ్చి ఇది దేవుళ్ళల్లో నువ్వు త్వరగా మనకి ఇదే వరం అంటే ఇది, దానివల్ల త్వరగా ఇదవుతాయని.
కాదు, దెబ్బకి మొత్తం వచ్చేసింది ఆమె బయటికి.
ఇప్పుడు లాస్ట్ ఇయరే కొంచెం వచ్చింది, ఇప్పుడు ఊపందుకునేస్తారు. మామూలుగా 4 ఉంటాయి దసరాలంటే, మనకు తెలిసింది ఒక్క విజయదశమే దసరాలంటే వేడుక. 4 ఉంటాయి సంవత్సరానికి. వాటిల్లో ఈమె ఇప్పుడు ఆషాఢ మాసం అసలు ముఖ్యంగా పెట్టింది దీనికే. ఆషాఢ మాసం పూజల పునస్కారం ఇంట్లో చేసేవాళ్ళు కాదంట అప్పుడు. ఏం పని లేదు, ఆషాఢ మాసం వచ్చింది, ముహూర్తాలు లేవు, ఏమీ లేవు, ఏం పనులు చేయకూడదు, ఇల్లు పనులు ఏం పని చేయకూడదు అనేస్తారు. ఆషాఢం అంటే శూన్యమాసం ఇదిలాగా. అందుకు ఇట్లా జనాలు ఒక ఇది లేకుండా కోసమే ఇప్పుడు ఈమె విశేషం అన్నమాట. అందుకు నువ్వేదనుకుంటే అది ఇదవుతుంది.
జరిగిపోద్ది.
నువ్వు చేసే పూజలో దీపంలో చూస్తే ఆమె నీ రూపం వస్తుంది, ఆమె రూపం నీకు కనిపిస్తుంది. నువ్వు పెట్టిన జ్యోతిలో అమ్మవారి కనిపిస్తుంది.
బా ఏం కొత్త కొత్తగా చెప్తున్నావు.
నువ్వు చేసిన
2 పాయింట్లు చెప్పావు. ఒకటేమో జంతు ముఖంలో ఉన్న దేవుళ్ళని కొలిస్తే శీఘ్ర ఫలాలు వస్తాయి అనేది ఒకటి.
చేసే
ఆ తర్వాత నువ్వు చేసిన పూజా ఫలము అద్భుతంగా ఉందా లేదా, అది అందుతుందా లేదా అని దీపంలో తెలుస్తుందని ఇంకో మాట చెప్పావు.
దీపంలో నువ్వు ప్రతిరోజు చేసి ఆమె ఇది ఆ అష్టోత్తరం చేసి హారతి ఇచ్చే టైం, హారతి ఇచ్చేటప్పుడైనా సరే, లేదా నువ్వు పెట్టిన దీపారాధనని చూస్తే ఆ మొహం నీకు ఆ దీపంలో కనిపిస్తుంది. అందుకని ఈ 10 రోజులు ఇంట్లో నిత్యం దీపం పెట్టేసుకొండకుండా చూసుకుంటే ఒక విశేషం.
బా
ఇక్కడ. అందుకు ఈ 9 రోజులు అఖండం అని పెడతారు దసరాల్లో. అవకాశం ఉంటే అలా పెట్టచ్చు, లేదా నిత్య దీపాన్నే నువ్వు రోజంతా ఉంచుకునేటట్టు చూసుకోవాలి. అది వండక్కనీయకుండా చూసుకోవాలి దీపం నువ్వు నిత్యం ఉండాలి. ఎందుకంటే అమ్మ అక్కడ ఉంది, ఆమెకి వెలుగియాలి. నీకెలా లైటో ఆమెకి దీపమే లైట్.
భలే చెప్తున్నావే.
దాన్ని చూసుకుంటూ దానికి కావాల్సిన ఇదిని నువ్వు అందిస్తూ ఉండాలి. అందుకే ఆమెకి ఇప్పుడు సాయంత్రం సంధ్యా టైంలో అంత నైవేద్యం, ఉదయం నైవేద్యం. ఇది ఇంకా నువ్వు బాగా ఇంకా రిజల్ట్స్ బాగా కొట్టాలంటే కూడా 6 లోపల పూజ చేసుకుంటే కూడా ఇంకా విశేషం. ఉదయాన్నే అమ్మ అక్కడ కూర్చోందంటే నీకు బద్ధకం కూడా రాకూడదు ఒంట్లో.
అవునులే.
ఆ ముందంటే బద్ధకం ఉండదంట. ఓపిక లేని వాళ్ళకి కూడా ఓపిక వచ్చి చేయించుకుంటుంది అది. అందుకోసమే ఈ ఆషాఢం పండగలే లేదంటారు, కానీ మనకి స్టార్ట్ అయ్యేదే ఆషాఢం నుంచే పండగలు. ఇంక ఇట్లే పోతుంది వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా, దీపావళి అలా అని పోతూ ఉంటాయన్నమాట. అందుకు ఇప్పుడు ఆషాఢ మాసంలో ఏమీ లేవు అనేవి లేదు. ఎక్కువ ఫేమస్ తమిళనాడే ఇది, ఆంధ్రాలో తెలియదు ఇది. ఇప్పుడు వారాహి వల్ల ఈ 10 రోజులన్నా ఫేమస్ ఏమో ఆంధ్ర తెలిసేమో కానీ మామూలుగా అసలు పండగలు అంటేనే తమిళనాడులో ఆషాఢమే కోలాహలంగా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం. ఈ గాజులు వేసేది కూడా అమ్మవారికి అందరూ ఒకే రోజు చేయరు తమిళనాడులో. ఒక రోజు ఈ రోజు పెట్టుకుంటే ఒక రోజు ఈ నెలంతా ఆమెకి ఎక్కడో ఒక చోట సీమంతం జరుగుతూనే ఉంటుంది. వేరే వాళ్ళు అక్కడ తమిళనాడులో ఒక పూట, తమిళనాడులో ఉండే చిన్న ఊర్లే చాలాసార్లు ఎక్కడెక్కడో చేస్తూనే ఉంటారన్నమాట. అమ్మవారు అంటే చాలు
తమిళనాడులో
జరుగుతూనే ఉండి ఆ గాజుల్ని ఎవరెవరి కుటుంబాలు, రిలేషన్, నైబర్స్ ఉంటారో వాళ్ళందరికి కూడా ఆ గాజులు రెండు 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 అందిస్తుంటారు ఊరంతా.
ఓకే ఓకే ఓకే.
అసలు ప్రత్యేకం అదే. అక్కడ మనం పోయి అక్కడ కనిపించామంటే ఇద్దమ్మా అమ్మవారి కేశం రెండు తీసుకోండి అని ఈ నెల దొరుకుతాయి ఆడవాళ్ళకి ఇస్తారన్నమాట. ఎత్తి పెట్టి కూడా ఇస్తారు గుళ్ళల్లో. నువ్వు ఆ టైం పోకపోతే కూడా నెక్స్ట్ రోజు పోతే ఇదిగో అమ్మ అని ఇస్తారు. అది ఈ నెలంతా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అది 29 ఆడి కీర్తిక,
29.
ఇలా 29. ఈ 4 శుక్రవారాలు ఫేమస్సే అమ్మవారికి.
ఓకే.
చాలా మంది ఇళ్ళకి ఆడవాళ్ళని పిలిచి ముత్తైదులకు చీరలు పెడతారు
ఓకే.
ఆడి శుక్రవారం అని పిలిచి నెలలో ఏదో ఒక వారము ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారు. అది అట్లానే మనకొచ్చి శ్రావణ మాసం యాడ్ అయిపోద్ది తెలుగు వాళ్ళు. తమిళనాడులో ఉంటే రెండూ చూస్తాం ఇప్పుడు ఈ రోజు నుంచి
ఇక నుంచి మొదలు
మొదలు. మనం వచ్చి మంగళవారం శుక్రవారం ఇస్తాం, వాళ్ళు ఈ శుక్రవారాలు ఇస్తారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది పద్ధతి పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఒక ఇదంటే అమ్మవార్లు నిన్న అమావాస్యతోనే రెడీ అయిపోయారు అమ్మవార్లు శుక్రవారంతో రాబట్టి అమావాస్య.
అవునులే.
అందుకు నిన్న ఎక్కడ చూడు అమ్మవారు గుళ్ళు వెలిగిపోయాయి తమిళనాడులో.
అవునులే.
ఆంధ్రాలో పౌర్ణమే పట్టించుకుంటారు,
అవును, తమిళనాడులో.
తమిళనాడులో అమావాస్య పట్టించుకుంటారు ఎక్కువ. వాళ్ళకి పట్టింపు ఏం పనన్నా చేసేస్తారు వాళ్ళు అమావాస్య కళ్ళు మూసుకొని.